ఓరుగల్లు కీర్తి కిరీటం వరంగల్ కోట. రామప్ప వేయి స్తంభాల శిల్పకళలు, సాహిత్యం, జానపదం, పౌరాణికం, కవులు, కళాకారులు, పర్యాటకం, ఆధ్యాత్మికం ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో ప్రత్యేకతలు కలిగిన గొప్ప నగరం మన వరంగల్. ఈ మహానగరంలో కాళోజీ కళాక్షేత్రంలో పద్య నాటక రంగానికి పూర్వ వైభవం తీసుకురావడానికి కళాకారులు కృషి చేస్తున్నారు. దీనిపై మెట్రో ఉదయం మీడియా గ్రూప్ ప్రత్యేక కథనం మీకోసం.
మెట్రో ఉదయం ప్రేక్షకులకి స్వాగతం. నేడు మనం వరంగల్ స్టూడియోలో ఉన్నాము. ఓరుగల్లు నగరం కాకతీయుల యొక్క సామ్రాజ్యం. ఒకప్పుడు కాకతీయుల సామ్రాజ్యంగా వెలుగొందినటువంటి నేటి ఓరుగల్లు నగరం ఏకశిలా నగరంగా కూడా పిలువబడుతుంది. ఈ ఓరుగల్లు నగరం పేరు చెప్పగానే ఉద్యమాలకు, పౌరుషాలకు, రాచరికానికి నిలవుగా, వాటితో పాటుగా కళలు, కావ్యాలు, సాహిత్యము, ఆధ్యాత్మికత ఇవన్నీ వె వెల్లివిరిసినటువంటి నగరం మన ఓరుగల్లు నగరం. చారిత్రక ఓరుగల్లు నగరంలో శిల్పకళను ఉట్టిపడేలా రామప్ప నిర్మించినటువంటి శిల్పకళా సౌందర్యం మన రామప్ప గుడిలో కానీ కోటలో కానీ ఏకశిలా నగరంగా, అలాగే కాకతీయుల కీర్తి తోరణాలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడి శిల్ప సంపదకి నెలవాలుగా ప్రపంచ పర్యాటకులను ఆకర్షిస్తుంది. కాకతీయుల ముఖ్య పట్టణంగా ఉన్నటువంటి ఓరుగల్లు అప్పటి నుంచి ఇప్పటి వరకు తన ప్రాశస్త్యాన్ని, తన ప్రాభవాన్ని తెలుగు రాష్ట్రాల్లో చూపెడుతూనే ఉంది. ఇది ఓరుగల్లు అనేది పోరాటాలకు పురిటిగడ్డ. అంతేకాదు, ఇక్కడ ఎందరో కవులు, సాహితీవేత్తలు, కళాకారులు ఇక్కడ జన్మించి తెలుగు సాంస్కృతిక వైభవాన్ని ప్రపంచంలో నలుదిశలా చాటినటువంటి గొప్ప నేల ఏదైతే ఉందంటే అది ఓరుగల్లు నేల అని చెప్పుకోవచ్చును. ఇక్కడ పుట్టినటువంటి విద్యారణ్య స్వామి వారు తన సాహిత్యత, ఆధ్యాత్మికతతో గొప్ప రచనలు చేసినటువంటి బమ్మెర పోతన, ప్రపంచ ప్రఖ్యాతి కాంచినటువంటి పేరిని శివతాండవం, దీనికి కూడా పుట్టినిల్లు మన ఓరుగల్లు. నా గొడవ అంటూ మొదలుపెట్టినటువంటి కాళోజీ గారు ఆ గొడవని తెలంగాణ వ్యాప్తంగా చేసి తెలంగాణ అస్తిత్వాన్ని, ఇక్కడి ప్రాతినిధ్యాన్ని, ఇక్కడి వాళ్ళ గొప్పతనాన్ని చూపెడుతూ ప్రత్యేక తెలంగాణకు ఊపిరిలూదినటువంటి కాళోజీ గారు కూడా ఇక్కడ జన్మించినటువంటి వారే. వారి పేరు మీదన మరి ఇప్పుడు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మన హనుమకొండ నగరంలో కూడా కాళోజీ కళాక్షేత్రం అనేది నిర్మించడం జరిగింది. ఇవాళ లక్షలాది మంది కళాకారులకు ఒక వేదిక, తమ తమ యొక్క కళను ప్రదర్శించడానికి, అడుగంటిపోతున్నటువంటి సనాతనమైనటువంటి తెలుగు సాంస్కృతిక వైభవాన్ని మళ్ళీ పునరుజ్జీవింపజేయాలంటే ఇలాంటి కాద కళావేదిక ఉండడం ఎంతైనా అవసరం. నేటి సమాజంలో యువత, చిన్నపిల్లలు ప్రతి ఒక్కరూ కూడా ఎలక్ట్రానిక్ మాధ్యమాలకి అలవాటు పడ్డటువంటి ప్రస్తుత తరుణంలో మన సంస్కృతి వారసత్వాలను మన ముందు తరాలకు అందించాలంటే ఇటువంటి వేదికల ద్వారా రంగస్థల కళారూపాలు కానీ, సాంస్కృతిక సాహిత్య కళాఖండాలను కానీ ప్రదర్శించడం ద్వారా మన ప్రజలకు మన అస్తిత్వం అంటే ఏంటి, మన పూర్వీకుల యొక్క గొప్పతనం, మన కళలు, మన వారసత్వ సంపద గురించి తెలిపిన వారం అవుతాం. దానిలో భాగంగా నేటి సాయంత్రం కాళోజీ కళాక్షేత్రంలో రుక్మిణి కళ్యాణం పౌరాణిక పద్యనాటకం ప్రదర్శితమవుతుంది. మాలి విజయరాజు గారు దర్శకత్వం చేస్తున్నారు. పద్యనాటక ప్రియులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈరోజు సాయంత్రం కాళోజీ కళాక్షేత్రానికి దర్శించి ఈ పద్యనాటికను వీక్షించి మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల పట్ల మనకున్నటువంటి ప్రేమ అభిమానాన్ని చాటుకోగలరని, కళాకారులను కవులను ప్రోత్సహించాలని మేము కోరుకుంటున్నాం. బ్యూరో చీఫ్ ఉల్లి వెంకటేశ్వర్లు.